పశ్చిమాసియాలో ఘర్షణ వాతావరణం మరింత తీవ్రమయ్యే ప్రమాదం కనిపిస్తోంది. తాజాగా సిరియాలోని అమెరికా స్థావరాలపై ఇరాక్ ఐదు రాకెట్లను ప్రయోగించింది. ఈశాన్య సిరియాలోని అమెరికా మిలిటరీ బేస్ పై ఈ రాకెట్ దాడి జరిగింది. ఇరాక్లోని జుమ్మర్ నగరం నుంచి సిరియాలోని అమెరికా మిలిటరీ బేస్ పై రాకెట్ల ప్రయోగం జరిగినట్లు అంతర్జాతీయ మీడియా సైతం పేర్కొంది. ఇరాక్లో Iran కు మద్దతిచ్చే గ్రూపులు యుఎస్ దళాలపై ఫిబ్రవరిలో దాడులు చేయటం ఆపేసిన తర్వాత మళ్లీ తొలిసారి అమెరికా సైనిక స్థావరాలపై దాడులకు ప్రయత్నించినట్లు తెలుస్తోంది. మరోవైపు ఇరాక్ ప్రధానమంత్రి మహ్మద్ షియా అల్ సుదానీ అమెరికా పర్యటన ముగిసిన మరుసటి రోజే ఈ దాడులు జరగటం గమనార్హం. ముడి చమురు రవాణాకు కీలకమైన హర్ముజ్ జలసంధిని Iran దిగ్బంధిస్తే పెట్రోల్, లిక్విడ్ న్యాచురల్ గ్యాస్ ధరలు పెరిగే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు అంటున్నాయి. ఇదే జరిగితే భారత్కు ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉందని తెలిపాయి. Iran, ఇజ్రాయెల్ పరస్పర దాడుల నేపథ్యంలో బ్యారెల్ చమురు ధర తొంభై అమెరికన్ డాలర్లు పలుకుతోంది. ఈ సంక్షోభాన్ని నియంత్రించాలంటే ప్రభుత్వాలు పెట్రోల్ ధరలు తగ్గించాలని మోతీలాల్ ఓస్వాల్ ఫినాన్షియల్ సర్వీస్ సూచించింది. ఒకవేళ సరఫరా సంక్షోభం ముదిరితే రష్యా నుంచి పెట్రోల్ దిగుమతులను భారత్ పెంచుకోవాలని కే ఎడ్జ్ రేటింగ్స్ సూచించింది. చైనా అనుకూల వైఖరి అనుసరిస్తున్న మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్జుకు ఆ దేశ ప్రజల నుంచి భారీ మద్దతు లభించింది. ఆయన నాయకత్వంలోని People's National Congress P N C parliament ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. తొంభై మూడు స్థానాలున్న మాల్దీవులు పార్లమెంట్ మజ్లిస్కు ఆదివారం ఎన్నికలు జరగ్గా ఎనభై ఆరు స్థానాల్లో ఫలితాలు ప్రకటించారు. ఇందులో అరవై ఆరు స్థానాల్ని పిఎన్సి కైవసం చేసుకుంది. ప్రధాన ప్రతిపక్షం ఎండిపి కేవలం పన్నెండు స్థానాలకు పరిమితమైంది. దీంతో వివిధ రంగాలలో చైనాతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకునేందుకు ముయిజ్జు ప్రభుత్వానికి పార్లమెంటులో అనుకూల పరిస్థితి ఏర్పడింది. జపాన్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. రాత్రివేళ ప్రత్యేక శిక్షణ నిమిత్తం వెళ్లిన రెండు నౌకాదళ హెలికాప్టర్లు సముద్రంలో కుప్పకూలిపోయాయి. ఈ దుర్ఘటనలో ఒకరు మరణించగా ఏడుగురు గల్లంతయ్యారు. రెండు హెలికాప్టర్లు ఒకదానినొకటి ఢీకొనడంతోనే ఈ ప్రమాదం జరిగిందని అధికారులు భావిస్తున్నారు. ఎస్హెచ్ సిక్స్ కే శ్రేణికి చెందిన ఈ హెలికాప్టర్లు టోషిమా ద్వీపం సమీపంలో కూలినట్లు జపాన్ నౌకాదళం ప్రకటించింది. ఘటనకు కారణం తెలిసే వరకు ఈ హెలికాప్టర్లపై శిక్షణ కార్యక్రమాలు నిలిపివేసినట్లు ప్రకటించింది. హెలికాప్టర్లు కూలిన ప్రాంతాన్ని పన్నెండు యుద్ధ నౌకలు జల్లెడ పడుతున్నాయి. అమెరికాకు చెందిన జాన్సన్ అండ్ జాన్సన్, కెన్యూ కంపెనీలకు కోర్టు భారీ షాక్ ఇచ్చింది. ఆయా కంపెనీలకు చెందిన బేబీ పౌడర్లు వాడటంతో క్యాన్సర్ బారిన పడి మృతి చెందిన మహిళా కుటుంబానికి ఏకంగా మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పరిహారం చెల్లించాలని రెండు కంపెనీలను షికాగో కోర్టు ఆదేశించింది. దాదాపు పదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత కోర్టు తీర్పును వెలువరించింది. తెరిసా గార్షియానే రెండు వేల ఇరవైలో మహిళా క్యాన్సర్ బారిన పడి మృతి చెందింది. ఆమె మృతికి డెబ్బై శాతం బాధ్యత కెన్యూ కంపెనీదేనని షికాగో కోర్టు న్యాయమూర్తులు స్పష్టం చేశారు. మృతురాలి కుటుంబ సభ్యులు మాత్రం జాన్సన్ అండ్ జాన్సన్, కెన్యూ పూర్వ సంస్థ క్యాన్సర్ కలిగించే యాసెస్టోస్ ఉన్న బేబీ టాల్కమ్ పౌడర్లను విక్రయించాలని బాధిత కుటుంబం ఆరోపిస్తోంది.